నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం మణుగూరులో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మణుగూరు ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన చేసిన శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, డిఎస్పి రవీందర్ రెడ్డి అనంతరం జాతీయ స్థాయి క్రీడాకారులతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు.
రిప్రజెంట్ ప్లేయర్స్ తోటి ఎమ్మెల్యే గారికి, మన డిఎస్పీ గారికి అందజేయవలసిందిగా కోరుతున్నాను. ఈ యొక్క జ్యోతిని మన నేషనల్స్, ఇప్పుడు జ్యోతిని వెలిగించాలంటే కూడా నేషనల్స్ ప్లేయర్స్ అండి. వారి చేతుల నుంచి మన ఎమ్మెల్యే వెంకటేశ్వర సార్కి ఆ యొక్క జ్యోతిని వెలిగించి ఈ యొక్క జ్యోతిని ఇక్కడ నుంచి మనం ప్రారంభిస్తుంటున్నాం. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి.